హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు రాఖీ కాబట్టి ఫస్ట్ మీ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో మీరందరూ ఏదైతే కోరుకుంటున్నారో అన్నీ నెరవేరాలి, మీ సిస్టర్స్ మీ బ్రదర్స్ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. అండ్ మాకు ఈరోజు చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మేము అంటే మా ఫ్యామిలీ అంతా ఎవ్రీ రాఖీకి మేము ఒకే దగ్గర కలుసుకొని రాఖీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో నాకు మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రాఖీస్ మిస్ అయినా, సో ఈ year I'm very happy and blessed. ఇక్కడే ఉన్నాను, వైజాగ్లోనే ఉన్నాం కాబట్టి సో నేను కూడా అందరితో కలిసి ఇంకా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట, చేసుకోబోతున్నాను. సో లాస్ట్ ఇయర్ మేము హైదరాబాద్లో ఉన్నాము, ఆ వ్లాగ్ కూడా అప్పుడు షేర్ చేశాను. సో ఈరోజు మీరు మొత్తం మా ఫ్యామిలీ, మా సెలబ్రేషన్స్, ఇంకా మా 3 తరాలు రాఖీ <laughs> సెలబ్రేషన్స్ చూడబోతున్నారు. సో వ్లాగ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ చాలా ఫన్నీగా ఉండబోతుంది. ఖచ్చితంగా మీరు వ్లాగ్ని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో
ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి మంచిగా దేవుడికి దీపం పెట్టుకున్నాను అనమాట. సో మేమైతే ఏంటంటే ఇప్పుడు రాఖీస్ అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ దేవుడి దగ్గర పెట్టి కొంచెం మంచిగా ప్రే చేసుకొని, అంటే ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అందరం అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని రాఖీస్ అయితే కడుతూ ఉంటాం అన్నమాట. సో అలానే ఇంకా అన్ని రాఖీస్, యాక్చువల్లీ మా మమ్మీకి ఇంకా టైం ఉండదు కదా అని చెప్పి నేనే ఇక్కడే తీసుకోమన్నారు. సో అంటే నేను ఎవరికైతే కట్టబోతున్నానో మా తమ్ముడు వాళ్ళకి, అండ్ మా మమ్మీ ఎవరికైతే కట్టబోతుందో ఆ రాఖీస్, అండ్ ఆల్సో భవిత్కి వాళ్ళ చెల్లి పంపించిందనమాట. సో వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు కాబట్టి సో వాళ్ళు కూడా పంపించిన రాఖీ, అన్ని రాఖీస్ దేవుడి దగ్గర పెట్టి మంచిగా దీపం పెట్టుకొని దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత ఆ రోజు సాటర్డే కాబట్టి నేను వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకుంటూ ఉంటాను అనమాట. ఎవ్రీ సాటర్డే వెంకటేశ్వర స్వామి నామాలు చదువుతాను. సో అలానే వెంకటేశ్వర స్వామికి మంచిగా దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా భవిత్ అయితే ఇక్కడ యాక్చువల్లీ లోపలికి బయటికి అలా ఆడుకుంటున్నాడు. మేము రెడీ అయిపోయాము, పైన పిన్ని వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళు కూడా వస్తే అందరం కలిసి స్టార్ట్ అవుదామని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా భవిత్ తెలిసిందే కదా, వాడు కొంచెం బాగుంటే అస్సలు ఆపలేము. మొత్తం లోపలికి బయటికి అలా ఇటు అటు తిరుగుతున్నాడు. సో యాక్చువల్లీ ఈ వ్లాగ్లో మీరు మొత్తం మా ఫ్యామిలీ అందరినీ, మ్యాక్సిమం అందరినీ చూడబోతున్నారు. అంటే మా సైడ్ ఫ్యామిలీ అనమాట. సో అందరినీ చూడబోతున్నారు. మ్యాక్సిమం అందరూ వస్తాము. అందరం ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకళ్ళు ఇల్లు అనుకొని, సో అలా అందరం అక్కడికి రీచ్ అయ్యి మంచిగా రాఖీ సెలబ్రేట్ చేస్తాము. లాస్ట్ ఇయర్ మేము హైదరాబాద్లో ఉన్నాము. ఓన్లీ రాఖీ కోసం అంటే రాలేం కదా. సో భవిత్ కూడా హెల్త్ బాగుండదు కాబట్టి జర్నీస్ ఇలాంటి వాటికి ఎక్కువ జర్నీస్ పెట్టుకోము. మరీ ఇంపార్టెంట్ ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకుంటే ఇంకా తప్పదు కాబట్టి అలా వెళ్తాము. లాస్ట్ ఇయర్ కూడా అందుకనే రాలేదు. సో మ్యారేజ్ అయ్యి ఈ 5-6 ఇయర్స్లో మేబీ ఒక 2-3 టైమ్స్ మాత్రమే నేను మా ఫ్యామిలీ అందరితో కలిసి రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాను. ఒకటి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు and this time. So I'm very happy and blessed అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ అక్కడ ట్రాక్స్ అవన్నీ భవిత్కి చాలా ఇష్టం. సో అలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడైతే వచ్చేసామన్నమాట ఇంటికి. సో పిన్ని వాళ్ళ ఇంట్లో అనుకున్నాము. అంటే మా మమ్మీ వాళ్ళు పెద్దనాన్న చిన్నాన్న పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు 4 సిస్టర్స్ అనమాట, 4 మెంబర్స్. సో లాస్ట్ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము అందరము ఈ ఇయర్. సో అది మొత్తం ఫుల్ అందరూ స్మైల్స్ ఇది అది అందరం అలా ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇక్కడ యాక్చువల్లీ ఏమైందంటే ఈ ఇయర్ రాఖీ, లాస్ట్ ఇయర్ రాఖీకి ఒక ముహూర్తం అనేది వచ్చింది. బట్ ఈ ఇయర్ నేను విన్నదాని ప్రకారం ముహూర్తం అది ఏమీ లేదు అన్నట్టు, అంటే ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని నేను విన్నాను. బట్ మా పెద్దమ్మ, అత్త, పిన్ని వాళ్ళందరూ ఏంటి ఆఫ్టర్నూన్ 1 లోపు కట్టేయాలి అని చెప్పి అనుకున్నారనమాట. సో మాకన్నా ముందు ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు అండ్ అత్త వాళ్ళు రీచ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు కట్టేశారంట. సో ఇక్కడ మా హస్బెండ్కి వీళ్ళు నలుగురు, అంటే మా మమ్మీ వాళ్ళు 4 సిస్టర్స్ అని చెప్పాను కదా, సో అలా వీళ్ళు నలుగురు కడుతున్నారు. అండ్ ఇది ఇన్ని రాఖీలు ఎవరు చేయదలుసా, మా మామయ్య చెయ్యి అనమాట. సో వాళ్ళ సిస్టర్స్ అంటే పంపించినవి, అంటే అత్త వాళ్ళ సైడ్ are అలా పంపించినవి అన్నీ కట్టేశారనమాట. సో అలా మా ఫ్యామిలీలో ఎక్కువ రాఖీస్ వచ్చింది మా మామయ్యకి అనుకుంటా. సో అందుకని చిన్న వీడియో క్లిప్ తీశాను. అండ్ ఇది మా ఫస్ట్ తరం రాఖీ అనమాట వీళ్ళు. సో అంటే మమ్మీ వాళ్ళు వాళ్ళ బ్రదర్స్కి కట్టడం అది ఫస్ట్ తరం అన్నట్టు. సెకండ్ ఏమో మేము వస్తాము. సో అది కూడా మీరు వ్లాగ్లో చూస్తారు, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ హారతి అది ఇచ్చి ఇంకా పాట పాడు అది ఇది అంటున్నాం అనమాట. సో అది కూడా ఒక సార్ట్ ఆఫ్ ఎంజాయ్మెంట్ కదా, పాట పాడడం లేకపోతే <laughs> నచ్చిన సాంగ్స్ పాడుకోవడం ఇది అది అన్నట్టు అలా అయింది. అండ్ ఇది మా సెటప్ అనమాట. మేము ఈ సెకండ్ జనరేషన్ అనమాట మాది. సో మా తమ్ముడు అండ్ మా పిన్ని వాళ్ళ అబ్బాయి, ఇంకో పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట. సో ముగ్గురు. భవిత్ మాత్రం కామన్ అనమాట, అందరి దగ్గర కూర్చొని వాడు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు, ఏంటి రాఖీ కట్టడం ఇది అది అని. సో వాడికి ఎప్పుడు కడతారా అని వాడు ఈగర్గా వెయిటింగ్ అనమాట. సో అలా ఇంకా నేను కూడా మా తమ్ముడికి, నేను మా చెల్లి వాళ్ళు, సో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఇంకా మా తమ్ముడు వాళ్ళకి కడతాం అనమాట. సో అలా మా ఫ్యామిలీ రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ ఆల్సో ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇంతకీ ఈ ముహూర్తాలు అన్నది మీరందరూ పాటించారో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Because నేను విన్న దాన్ని బట్టి అయితే ఈ ఇయర్ ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని నేను విన్నాను. బట్ ఒకవేళ మీరు కూడా ఏదైనా టైం ఫాలో అయ్యి ఈ టైంలోపు కట్టేసాము లేకపోతే ఎప్పుడు కట్టారో నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. I will be so happy because ఇలా మనం అంటే మనం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది ఒక్కటే వే ఉంది మనకి కామెంట్స్ బాక్స్లో మాట్లాడుకోవడం తప్ప. సో అలా మాట్లాడుకుంటే ఏంటంటే ఒకరికొకటి తెలుస్తూ ఉంటుంది. So we can gain some knowledge. ఏదైనా ఏ విషయం కోసం మనం తెలుసుకున్నా అది మనకు తెలుసుకున్నట్టే కాబట్టి. సో ఖచ్చితంగా మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోద్దు. మీరు ఎక్కడికి వెళ్ళారు, మీ బ్రదర్స్ మీ సిస్టర్స్ దగ్గరికి వెళ్ళారా లేకపోతే ఏ ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది అన్నీ కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే I'll be so happy. So ఇక్కడ ఇంకా మా సిస్టర్స్ వీళ్ళు కూడా కట్టేస్తున్నారు అనమాట. సో కట్టిన తర్వాత ఇంకా మా థర్డ్ జనరేషన్ వస్తుంది. సో వాళ్ళు అంటే భవిత్ వాళ్ళ అక్క అంటే వాళ్ళ చిన్నపిల్లలు కదా, సో వాళ్ళదనమాట. సో భవిత్కి ఏంటంటే మా మరిది వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, సో వాళ్ళు వేరే దగ్గర ఉంటున్నారు కాబట్టి అక్కడ నుంచి రాఖీ అయితే పంపించారు. సో యాక్చువల్లీ రాఖీకి 4-5 డేస్ ముందే రాఖీ వచ్చిందనమాట మాకు. సో అలా ఇంకా అది కూడా ఇక్కడికే తీసుకొచ్చేసాను కడదామని చెప్పి. సో అది అండ్ ఇక్కడ మా లతిక, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. సో మా చెల్లి. సో అది. అండ్ పక్కనున్నది బిందు, మా పిన్ని వాళ్ళ అమ్మాయి. సో మేము ముగ్గురం సిస్టర్స్. సో మేము ఐదుగురం బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనమాట. సారీ, 6 మెంబర్స్, ఆరుగురం. అండ్ ఇక్కడ మా మోహిత్, మా అత్త వాళ్ళ అబ్బాయి. అండ్ ఆ చిన్న బాబేమో మా రీసెంట్గా మా బావ వాళ్ళకి పెళ్ళయింది. సో వాళ్ళ బాబు అనమాట. సో హీజ్ 8 months old అనుకుంటా. సో అది మంచిగా ఇంకా స్వీట్స్ అదంతా తినిపించేసుకొని రాఖీ, మా రాఖీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు కడతారనమాట. సో అది. ఇంక ఇక్కడైతే మొత్తం స్వీట్స్ అదంతా తినిపించుకొని, అండ్ ఈసారి ఏంటైందంటే మొత్తం అందరూ యాక్చువల్లీ అందరికీ ఇష్టమైన, మ్యాక్సిమం అందరికీ ఇష్టమైనది బ్రౌన్ కలర్ కోవా ఉంటుంది కదా, సో అది కానీ లేకపోతే దూద్ పేడ అంటారు కదా, సో అదే ఇష్టం ఉంటుంది. సో టు our surprise ఏంటంటే ఎవరైతే స్వీట్ బాక్సెస్ తెచ్చారో అందరూ అవే స్వీట్స్ తీసుకొచ్చారు. సో అంటే ఇప్పుడు చాలా స్వీట్స్ అయిపోయాయి అనమాట, అది తప్ప ఇంకొక రకం అనేది రాలేదు. సో అలా ఉంది. అండ్ ఇక్కడ బ్లెస్సింగ్స్ అనమాట. మా వాళ్ళకైతే బ్లెస్సింగ్స్ తీసుకోవడం అంటే అమ్మో ఎంత కష్టమో. అలా మొత్తం అందరికీ బ్లెస్సింగ్స్, అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వాళ్ళైతే ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అవైతే ఇచ్చేసారు గిఫ్ట్స్. సో యాక్చువల్లీ నార్మల్గా అందరూ ఇలా గిఫ్ట్స్ అంటే ఇష్టం ఆ అమ్మాయిలకి, దానికోసమే రాఖీ కడతారు ఇది అది అంటారు. సో ఎందుకు అలా అనుకోవడం, అలా అయితే అనుకోవద్దు ఎవరు, అదొక సరదా అనమాట. సో ఏ సిస్టర్ అయినా ఏ బ్రదర్ అయినా వాళ్ళ వాళ్ళ సిబ్లింగ్స్ బాగుండాలనే కోరుకుంటారు కాబట్టి, సో అది ఒక టోకెన్ ఆఫ్ లవ్గా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం. అంటే ఒక 100 రూపీస్ ఇచ్చినా, 50 రూపీస్ ఇచ్చినా, లేకపోతే ఒక 200 ఇచ్చినా, 1000 ఇచ్చినా, 2000 ఇచ్చినా, అది ఏదో ఇవ్వాలి కదా అన్నట్టు ఇవ్వకూడదు అనమాట. So with full of love ఇస్తేనే దానికి ఒక అర్థం ఉంటుంది. సో నా ఫీలింగ్ అయితే అది. అండ్ నేనైతే ఏమనుకుంటానంటే యాక్చువల్లీ వాళ్ళే చిన్నపిల్లలు, వాళ్ళు ఇంకా ఏం జాబ్ చేయట్లేదు, ఎర్న్ చేయట్లేదు, వాళ్ళ దగ్గర ఏదో తీసుకోవడం it's not correct అని అనిపిస్తుంది. ఒక 2-3 టైమ్స్ వద్దు అని చెప్పిన, అంటే రీసెంట్గానే నాకు ఈ ఆలోచన వచ్చిందనమాట. వాళ్ళు ఏదో ఒక మంచి జాబ్ చేసో వాళ్ళు ఒక 100 రూపీస్ 200 ఇచ్చినా అదొక హ్యాపీనెస్ ఉంటుంది. బట్ అంటే ఇప్పుడు పేరెంట్స్ నుంచే కదా ఇవ్వాలి, బట్ వాళ్ళకి అదొక సరదా అనమాట, ఇవ్వకుండా ఉండలేరు కాబట్టి ఇంకా సర్లే అని చెప్పి నేను కూడా తీసుకుంటున్నాను. ఇంకా అంతే. ఇప్పుడు అనుకుంటాం కానీ ప్రతిదీ లేదు ఇది మా సరదా, అట్లీస్ట్ గాజులు కొనుక్కో లేకపోతే ఒక డ్రెస్ తీసుకో అని ప్రేమగా ఇచ్చినప్పుడు we have to accept it అని నా ఫీలింగ్. సో అలా మా రాఖీ సెలబ్రేషన్ అయితే అయింది. అండ్ ఇది లాస్ట్ మా క్యూట్ జనరేషన్ అనమాట. సో తిను మా అత్త వాళ్ళ పాప, అంటే మా ఫ్యామిలీ ఇప్పుడు తనకి ఇప్పుడు 4 మెంబర్స్ బ్రదర్స్ అండ్ భవిత్తో కలిపి 5 అనమాట. సో ఐదుగురికి రాఖీ కట్టబోతుంది. అండ్ మొత్తం ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అందరికీ తన ఒక్కరిదే ఆడపిల్లలాగా ప్రస్తుతానికి. సో ఇంకా దాందే ఇదనమాట. సో అందరికీ రాఖీ ఒకరికొకరు పెద్ద అంటే ఫస్ట్ పెద్దవాళ్ళ నుంచి కట్టుకుంటారు కాబట్టి సో అలా అందరికీ కడుతుంది రాఖీ. ఆ తర్వాత భవిత్కి కూడా అక్కే అవుతుంది కాబట్టి ఇంకా భవిత్ కూడా కట్టింది. అండ్ వాడి ఆనందం చూడాలి మీరు. సో అంటే అందరూ కట్టుకుంటున్నారు అన్నట్టు వాడు అబ్జర్వేషన్ అనమాట. అందరూ ఏంటి సమ్ సెలబ్రేషన్, వాడికి ఇప్పుడిప్పుడే కొంచెం బాగా ఊహ తెలుస్తుంది కదా. సో అసలు ఏమనుకుండా మంచిగా కట్టించుకున్నాడు. ఇంకా రషిక రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా వాళ్ళ చెల్లి ఇచ్చిన రాఖీ కూడా కట్టేశాను అనమాట. సో అలా వాడి ఆనందం ఇంకా హద్దులు లేవు. అలా అని ఊరికే అలా ఉంచుకోలేదు కూడా, ఒక 1 డే అనుకుంటా ఉంచుకున్నాడు బాగానే. చిన్నపిల్లలు ఏం ఉంచుకుంటారు చెప్పండి, నైట్ కొంచెం వాళ్ళకి చిరాకుగా అనిపిస్తే తీసేయమంటాడు. సో అలానే తీసాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన ఉంటారనమాట. సో తను కూడా భవిత్కి రాఖీ పంపించారు. సో యాక్చువల్లీ వస్తామని చెప్పారంట, బట్ కుదరలేదు. మేము అప్పటికి కొంచెం లేట్గా లేవడం, ఈ రెడీ అవ్వడం అది ఉంది కదా, సో అలా కుదరలేదు. బట్ తన రాఖీ కూడా నేను ఈవినింగ్ భవిత్కి కట్టాను. సో కట్టిన తర్వాత అలా తిను హారతిస్తుంది అనమాట రషిక. యాక్చువల్లీ లాస్ట్ 2 ఇయర్స్ వరకు అంటే నేను ఎప్పుడు వీళ్ళని చూసానంటే మేబీ లాస్ట్ ఇయర్ చూడలేదు కాబట్టి ఆ బిఫోర్ ఇయర్ మొత్తం మా అత్త వాళ్ళు ఎవరో ఒకరు పక్కనే ఉండి తన చేత రాఖీ కట్టించడం, హారతి ఇప్పించడం, బొట్టు పెట్టించడం అవన్నీ చేశారు. బట్ ఈ ఇయర్ చాలా పెద్దగా అయిపోయింది. సో మొత్తం అన్నీ తనే హ్యాండిల్ చేసి అదే చేసిస్తుంది అనమాట. సో పిల్లలు చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతారు, వాళ్ళతో ఉన్నప్పుడే ఆ టైం మనం ఎప్పుడూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి కాబట్టి. సో అలా మా వాళ్ళ క్యూట్ అంటే జనరేషన్ జెడ్ అనమాట వాళ్ళు. సో వాళ్ళు రాఖీ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఫుడ్ తినిపించడం. అందరూ పిల్లలు ఒక దగ్గర ఉంటే ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళకి ఫుడ్ తినిపించేస్తారనమాట. అది మా తరం నుంచి వస్తున్న ఆనవాయితీ. సో అలా మా నానమ్మ వాళ్ళ సిస్టర్, మా చిన్నానమ్మ ఉండేది. సో తనే మా అందరికీ తినిపించేది. ఇప్పుడు ఎవరికి వీలైతే వాళ్ళు తినిపించేస్తారనమాట పిల్లలందరికీ. సో అలా అయితే కొంచెం మనం మంచిగా ఫుడ్ తినిపించవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఒకరిని చూసి ఒకరు మంచిగా తింటారు కూడా అనమాట. సో అది. అండ్ ఆ పక్కనే మా మమ్మీ కూడా భవిత్కి తినిపిస్తున్నారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు అందరం మాట్లాడుకొని, జోకులు వేసుకొని, నవ్వుకొని అదంతా అయిన తర్వాత మా బావ వాళ్ళ బాబుకి చెప్పాను కదా, సో తనకి అన్నప్రాసన చేస్తున్నారనమాట. యాక్చువల్లీ సింపుల్గా నార్మల్గా అందరం ఉన్నాం కాబట్టి చేసేస్తున్నారనమాట వాళ్ళకి. సో రీసెంట్గా ఫోర్త్ మంత్లో మా అమ్మమ్మ చనిపోయారు. సో మైలు ఉంటుంది కదా, సో అందుకని జస్ట్ సింపుల్గా అన్నీ పెట్టి చేస్తున్నారు. సో ఇక్కడ మా బాబాయ్ అయితే కొంచెం మంచిగా అందరినీ ఎప్పుడు నవ్విస్తూ అలా ఉంటారనమాట, మంచి పర్సనాలిటీ. సో అలా క్యూట్గా <laughs> డ్యాన్స్ ఏదో వేస్తున్నారు భవిత్ని చూసి. సో అలా వాడు కూడా నవ్వుతూ ఇది అది అన్నీ చేస్తూ అందరం మంచి టైం స్పెండ్ చేసాము. వాడికి ఏదో ఇంకా టాయ్ అది దొరికింది, వాడు ఆడుకుంటూ ఉన్నాడు చాలాసేపు. వాడు ఆడుకున్నాడు. లాస్ట్ టైం యాక్చువల్లీ ఎర్రమ్మ తల్లి పండక్కి అందరూ వచ్చారు కదా పిల్లలు, అప్పుడు వాడు ఏం ఆడుకోలేదు. బట్ this time రాఖీ రోజు వాడు మంచిగా టైం స్పెండ్ చేశాడు అని అనిపించింది నాకైతే. సో అలా ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. ఇంకా ఫ్యామిలీ పిక్చర్ కోసం మా కష్టాలు అనమాట. మొత్తం అందరం బెడ్ ఎక్కేశారు. ఎక్కేసి నీట్గా ఇలా కొంచెం టైం స్పెండ్ చేసి అరుచుకొని సాంగ్స్ పాడుకొని అలా కొంచెం టైం స్పెండ్ చేసి వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. అందరూ హాయ్ చెప్తున్నారు. సో అలా మా ఈ ఇయర్ రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ ఎవరెక్కడ ఉంటామో తెలీదు. So on a positive note ఈ ఇయర్కి ఇలా జరిగింది. We are happy, we are very happy. So మేము వీళ్ళందరూ ఇక్కడికి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళే, నేనే కొంచెం దూరం కాబట్టి సో ఇలా జరిగిందనమాట. అండ్ ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే అటాచ్ చేస్తున్నాను. మేము ఏమేమి తీసుకున్నాము, చాలా పిక్చర్స్ ఉన్నాయి, బట్ కొన్ని some of my favourite pictures అయితే యాడ్ చేస్తున్నా. సో ఇవన్నమాట మా rakhi celebrations for this year. Video నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.